భారత రాజ్యాంగం వారిని గౌరవించకుండా కేవలం వారి యొక్క మన ఏది మన ఈ రాజకీయ వ్యూహాలు చూసుకున్న కొంతమంది దుర్మార్గులు రాష్ట్ర రాజకీయాలను, దేశ రాజకీయాలను భ్రష్టుపరిచే విధంగా అసెంబ్లీ సాక్షిగా, పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా మాట్లాడినా కూడా ఇంతవరకు అమిత్ షా పైన చర్యలు లేవు. అంటే వారి యొక్క ఇష్టత, వారి యొక్క ప్రతి మాట మోడీ గారు అన్న మాటనే అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా మాట్లాడలేదు. అంటే ఇంత దుర్మార్గంగా, ఇంత హేయంగా మాట్లాడినటువంటి అమిత్ షాని కూడా కేవలం మందలించకుండా నెత్తినేసుకున్నటువంటి ఈ మోడీ కానీ, ఈ బీజేపీ నాయకత్వం కానీ వారి యొక్క వారి యొక్క విలువల్ని, వారి యొక్క రాజకీయ వ్యవస్థను కానీ రేపు అందరినీ వీధి వీధి తయారు ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం తెలంగాణ వారి వారి వల్ల రేపు జై బాపు, జై భీమ్, జై సంవిధాన విషయాన్ని ప్రతి వారు తెలియజేస్తాం. ఎందుకంటే భారత రాజ్యాంగం మనకు జన్మతా వచ్చిన హక్కు. భారత రాజ్యాంగ నిర్మాణాన్ని అంబేద్కర్ గారు ప్రతిసారి దళితులకు గౌరవాన్ని, బీసీలకు గౌరవాన్ని, భారతదేశ పౌరులకు గౌరవాన్ని కాపాడే విధంగా భారత రాజ్యాంగం ఉంటే ఆ విలువల్ని తొంగలు తొట్టుకుంటూ కేవలం మనువాద సిద్ధాంతాన్ని మనువాద సిద్ధాంతాన్ని అందరి పైన, అందరి నెత్తిపైన రుద్దడానికి బీజేపీ ఈ చర్యల్ని మేము ప్రతిఘటిస్తాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా ఇలాంటి ఏ విషయాన్ని కూడా మేము ప్రజలు తీసుకెళ్తాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన విషయాన్ని ప్రతి వారిలో, ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి చేరే విధంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ విషయాన్ని తెలిసే విధంగా కంకణ కంకణ బద్ధంగా ఉన్నాం. ధన్యవాదాలు.